నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. ఘనంగా కాటా కోటేశ్వరం గ్రామ సభ పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆలోచనలతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అనతి కాలంలోనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరిణమిల్లాలనే ఆలోచనతో
ఇప్పటికే ఉన్నటువంటి గ్రామ సభలను పునరుద్ధరణ చేసి గ్రామ సమస్యలను తెలుసుకొని వారి ఆలోచనలతో సత్వర పరిష్కార దిశగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించుకునేందుకు శ్రీకారం చుట్టామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం నిడదవోలు మండలం కాటకోటేశ్వరం గ్రామంలో గ్రామ సభకు మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, తొలుత బ్రిటిష్ వారి తుపాకీకి గుండెని ఎదురుగా నిలబెట్టి ధైర్యం ఉంటే కాల్చుకోవాలి ఛాతీని చూపించిన సాహసోపేతమైన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, సేవలందించిన ఆంధ్ర కేసరి టంగుటూరి వీరేశం పంతులను స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగిందని, ఇది మన కర్తవ్యమని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలో గ్రామ, పట్టణ, నగరాలకు అభివృద్ధి చెందేందుకు ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని స్పష్టంగా లెక్కించబడిందన్నారు.
ఒక ప్రత్యేకమైన ఎజెండా ఉండదు. మీరు మీ గ్రామ సమస్యని ఏదైనా ఈ ఫోరంలో మీరు చర్చించుకోవచ్చు. అలా చర్చించుకునే సమయంలో మీకు కూడా కొంత అడ్వైజరీ, ఇలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఒక ఐదు థీమ్స్ని సజెస్ట్ చేయడం అనేది జరిగింది. అందులో ఫస్ట్ థీమ్ ఏంటంటే మీ individual needs. So individual needs అనగానే మనకి ప్రతి ఒక్కరికి కొన్ని పథకాలు. సో పెన్షన్ పథకం మనకి అమలు అవుతుంది. కొత్తగా గవర్నమెంట్ ఫామ్ చేసినాక మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్ అర్హులైన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా? సో ఇండివిజువల్గా సో ఇండివిజువల్గా మీరు ఏవైతే బెనిఫిట్స్ పొందుతున్నారో దానికి సంబంధించిన సబ్సిడీస్ వస్తున్నాయా, లేకపోతే దానికి సంబంధించిన అర్హత కార్డ్స్ మీకు వస్తున్నాయా, ఆరోగ్యశ్రీ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, లేకపోతే మీకు మనము పిఎం ఆయుష్మాన్ భవ కార్డ్స్ కూడా ఇస్తున్నాం, అవి ఉన్నాయా, ఎల్పిజి గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయా. సో ఇలా ప్రతి హౌస్ హోల్డ్స్కి ఇండివిజువల్స్కి కావాల్సిన ఇష్యూస్ అన్ని కూడా మీరు ఫస్ట్ ఎజెండాలో మీరు చర్చించుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఒక అధికారిని పంచాయతీ సెక్రటరీ గారు పెట్టి ఉంటారు, ఆయనకు మీ అప్లికేషన్స్ ఇస్తారు. రెండవ అజెండాకు వచ్చేటప్పుడు ఇంటికి సంబంధించిన ఇష్యూస్. సో మీ ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉందా, మీ ఇంటికి వెళ్ళడానికి రోడ్డు ఉందా, అలానే మీ ఇంటికి సంబంధించిన ఏవైతే హౌస్ హోల్డ్ సర్వేలు అవి చేస్తున్నామో దానికి సంబంధించిన ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అనేది రెండవ అంశం.
మూడవ అంశం అనేది కమ్యూనిటీ నీడ్స్. అంటే మీ అందరికీ కూడా మంచిగా స్కూల్ ఉందా, స్కూల్లో టీచర్స్ అందరూ వస్తున్నారా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, మన దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్ బాగా పనిచేస్తుందా లేదా, అంగన్వాడీ టీచర్ అండ్ ఆయా వాళ్ళ సేవలు అందించడంలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మనకి ఇక్కడ ఉన్న ఏదైతే హెల్త్ క్లినిక్ ఉందో హెల్త్ క్లినిక్ సిబ్బంది సరిగా వస్తున్నారా, సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ సేవలు అందించడంలో మీకు సంతృప్తికరంగా ఉందా లేదా, కానీ లేకపోతే వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది అని అలాంటి సజెషన్స్ ఏమైనా ఉన్నాయా. దాని తర్వాత విలేజ్ యొక్క నీడ్స్. సో మీ విలేజ్కి రోడ్డు ఉందా, మీ విలేజ్ నుంచి మండల్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి రోడ్డు ఉందా, బరియల్ గ్రౌండ్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా. సో అలా విలేజ్కి సంబంధించిన ఇష్యూస్ మీరు డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నిటితో పాటు మన కార్యక్రమాలు బాగా జరగాలి అని అన్నా, అలానే అదర్వైజ్ మనం ఏవైతే జీవన ప్రమాణాలు మనకు ఉన్నాయో అవి కొంచెం ఇంప్రూవ్ అవ్వాలన్నా కూడా మనం న్యాచురల్ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మీ దగ్గర సాయిల్ కండిషన్, మీరు ఏదైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ భూమి పరిస్థితి ఎలా ఉంది, వాటర్ మనకి సమృద్ధిగా ఉందా లేదా, వాటర్ కన్జర్వేషన్ వర్క్స్ ఏమైనా చేయాలి, దాన్ని ఏమంటారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్. దానికి సంబంధించిన అంశాలు మీరు చర్చించుకోండి. వీటన్నిటినీ అనుసంధానం చేస్తూ ఎన్ఆర్ఈజిఎస్ని అప్పుడు మీరు చర్చించుకోవాలి. సో జాబ్ కార్డ్స్ ఎంతమందికి ఉన్నాయి, అందరికీ కూడా వంద రోజులు పని దినాలు వస్తున్నాయా లేదా, వంద రోజులు పని దినాలు చట్ట ప్రకారం మనకి ఎంటైటిల్మెంట్ అయినప్పుడు వంద రోజులు పని దినాలు ఎందుకు రావటం లేదు, మన గ్రామంలో సరైన పనుల జాబితా షెల్ఫ్ ఉందా లేదా, లేకపోతే షెల్ఫ్ ఐడెంటిఫై చేసుకోవడం. ఒకవేళ తక్కువ పని దినాలు ఉంటే మన గ్రామంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బి బీపీఎల్ ఫ్యామిలీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి వంద రోజులు చేసుకోవడం. వంద రోజుల పని అనేది మనకి ఎన్ఆర్ఈజిఎస్ గైడ్ లైన్స్ ప్రకారం చేసుకొని మనం కొన్ని కమ్యూనిటీ ఎసెట్స్ని మనం క్రియేట్ చేసుకోవడం, బరియల్ గ్రౌండ్ లెవెలింగ్, కొన్ని farm ponds, desiltation of the tanks, అలానే మీ ఫీల్డ్ ఛానల్స్ డీ డీసిల్టేషన్, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎన్ఆర్ఈజిఎస్లో చేసుకోవాలి. మనం ఇలా వేజ్ కాంపోనెంట్ని మన ఉపాధి హామీ పథకంలో చేస్తే మనకి కొంత మెటీరియల్ కాంపోనెంట్ కూడా వస్తుంది. ఆ మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా మీ గ్రామానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్ కావాలా, ఎస్సీ కాలనీలో రోడ్ కావాలా, లేకపోతే బీసీ కాలనీలో రోడ్ కావాలా, ఊర్లో మెయిన్ ఎంట్రన్స్లో కావాలా, అదర్వైజ్ లింక్ రోడ్ కావాలా, మీకు ఏదైనా ఒక ఆఫీస్ బిల్డింగ్ అందులో కావాలా, బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్ కావాలా, లేకపోతే మీరు కమ్యూనిటీ హాల్. సో ఇలా మీకు సంబంధించిన ఏవైతే వర్క్స్ ఉన్నాయో ఆ వర్క్స్ మెటీరియల్ కాంపోనెంట్లో సరిపడేటట్టుగా మీరు చూసుకోవడం. సో అది ఐదవ అంశం.
అంతేగాని మేం చెప్పి మేం చేసేయడం కాకుండా మీ నుంచి ఆ అవసరం ఏంటో గుర్తించి మీరు ఆ అవసరాన్ని మాకు కావాలని మీకు చెప్తే దాన్ని మేము చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని మీరు అందరూ కూర్చుని రాబోయే రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటున్నారో ఒక విజ్ఞాపన పత్రం ద్వారా తయారు చేసుకుని దాన్ని మాకు అందిస్తే మేము నిర్ణయించి ఎక్కడెక్కడ నిధులు సేకరించగలమో చూసుకుని కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, పై అధికారులతో మాట్లాడి, మన మంత్రులతో, ఇతర మంత్రులతో కూడా మాట్లాడి వాటిని సాధించి పెట్టడానికి కృషి చేయడానికి తొలి అడుగు.